మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన కొడుకు రామ్ చరణ్ తేజ్ ఇద్దరు కూడా అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి అయోధ్యకు వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక అయోధ్యలో ల్యాండ్ అయిన చిరు, చెర్రీలు అక్కడ మీడియాతో మాట్లాడిన విషయం తెలిసిందే. ఈ వేడుకకు ఆహ్వానం అందడం గొప్ప విషయమని, ఎంతో గౌరవమని అన్నారు. ఆ దేవుడే తమకు ఈ ఆహ్వానం అందేలా చేశారని చెప్పుకొచ్చారు. అయితే ayodhya వేడుకల్లో పాల్గొన్న చిరు, చెర్రీలు అక్కడ అతిథులతో ముచ్చటిస్తూ కనిపించారు. ఈ క్రమంలో అనిల్ అంబానీతో ముచ్చటిస్తూ కనిపించారు. ఆ కెమెరామెన్ ఎక్కువసేపు చిరంజీవి, రామ్ చరణ్ల మీదే తన కెమెరాను ఫోకస్ పెట్టి ఉంచిన విషయం తెలిసింది. ఎందుకు ఎక్కువసేపు వాళ్లతో చూపిస్తున్నావు, ఫ్రేమ్లో ఎవరున్నారంటూ వేరే వ్యక్తి అడిగినట్లుగా వినిపిస్తోంది. అక్కడ రామ్ చరణ్ ఉన్నాడు, రామ్ చరణ్ తండ్రి కనిపిస్తున్నారు, అందుకే చూపిస్తున్నానని అన్నారు. అంటే నార్త్లో రామ్ చరణ్, చిరంజీవి క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. మామూలుగా అయితే చిరంజీవి కొడుకు రామ్ చరణ్ అందరూ గుర్తుపట్టాలి, కానీ ఇక్కడ మాత్రం రామ్ చరణ్ తండ్రి చిరంజీవి అని గుర్తుపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చారిత్రాత్మక ఘట్టాన్ని చూసి భావోద్వేగానికి గురైన విషయం తెలిసిందే. అంతకుముందు ఈ ఘట్టాన్ని ఉద్దేశించి ట్వీట్ చేసిన చిరంజీవి గారు ayodhya రామాలయ ప్రారంభోత్సవం విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఘట్టం చరిత్ర సృష్టిస్తుందని, చరిత్రలో చిరస్థాయి నిలిచిపోతుందని, నిజంగా పరిమితమైన అనుభూతిని కలిగిస్తుందని పేర్కొన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా అయోధ్యలో చిరంజీవి గారు బాగా వైరల్ అయ్యే పని చేశారట. దాని ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు అయోధ్యలో ఒక ఇంటి స్థలాన్ని కొన్నారట. దాని విలువ దాదాపు ఐదు కోట్లని తెలుస్తోంది. ఇప్పటికే రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కూడా పూర్తయినట్లు తెలుస్తోంది.